ఇవాళ శివరాత్రి కదా, శివరాత్రి స్పెషల్ పాయసం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. బియ్యంతో పని లేకుండా చాలా టేస్టీగా శివుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాన్ని అయితే ఇవాళ నేను మీకు చేసి చూపిస్తున్నాను, చూడండి. ఈ పాయసానికి మనం బియ్యం అయితే అస్సలు యూజ్ చేయట్లేదు, శనగపప్పుతోటి అయితే చేస్తున్నాను అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది, శనగపప్పు బెల్లం వేసేసి మనం భక్షాలు చేసుకుంటాం శివరాత్రికి. అలాగే నేనైతే భక్షాలు చేయకుండా దీంతో పాటు పాయసం లాగా చేస్తున్నాను అనమాట. శనగపప్పుని నానబెట్టేసుకొని రాత్రంతా ఉదయం ఉడకబెట్టాను అనమాట. ఇలా ఉడకబెట్టుకొని వడగట్టుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. వాటిని మెత్తగా ఉడకబెట్టాను అనమాట. బెల్లాన్ని పావు కిలో శనగపప్పుకి పావు కిలో బెల్లం తీసుకున్నాను. బెల్లం అంతా నేను కట్ చేసుకొని ముక్కలుగా ఇలా వేసుకొని కలుపుకుంటున్నా. మొత్తం అంతా కలుపుకొని బెల్లం అంతా శనగపప్పుకి కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక నాలుగైదు యాలుక్కాయలు చీల్చి ఇందులో వేసుకోవాలన్నమాట. అంటే దంచకుండా యాలుక్కాయలు చీల్చేసి పొట్టుతో పాటు వేయాలి, అప్పుడే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. పప్పును మనం ఉడకబెట్టినాక వేడివేడిగా ఉడకబెడతాం కదా, ఆ వేడి మీదనే బెల్లం అనేది మనము దంచి కానీ లేకపోతే చాకుతో కట్ చేసైనా బెల్లం శనగపప్పులో కలుపుకోవాలి. అలా కలుపుకుంటే వేడి మీద మొత్తం అంతా జిగుడుగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం శనగపప్పు బెల్లం అంతా కలిపి పెట్టుకున్నాం కదా, దీంట్లో మనం పప్పు అయితే ఏ విధంగా ఎనుపుతామో అలాగే పప్పు గుత్తి తీసుకొని ఈ విధంగా అంతా పప్పులాగా ఎనుపుకోవాలన్నమాట. చాలా సింపుల్, ఎందుకంటే మనం పూర్ణం అయితే గట్టిగా చేసుకుంటాం, శనగపప్పు వేసేసి బెల్లం వేసేసి పూర్ణం చేసి భక్షాలు చేస్తాం కదా. కానీ నేను ఇవాళ వెరైటీగా పూర్ణం లాగా కాకుండా పాయసం అయితే శనగపప్పుతోటి చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా స్పూన్తో పాటు తినడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఒకసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది పాయసం లాగా. మొత్తం అంతా పప్పు గుత్తితోటి ఈ విధంగా వేడి మీదనే శనగపప్పు ఉడకబెట్టినాక వేడి మీద మెత్తగా ఉడకబెట్టుకొని మనం బెల్లం వేస్తాం కాబట్టి మనం ఇక్కడ ఎక్కడ వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి ఇలా పప్పు గుత్తితోటి మొత్తం అంతా మెత్తగా వెనుపుకోవాలన్నమాట. ఈ విధంగా జోరుగా సాఫ్ట్గా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా శనగపప్పు బెల్లం వేసేసుకొని మనం దీంతో పాటు పాయసం చేస్తున్నాం. అంతే, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు బియ్యంతో పాటు మనం పొంగల్ పాయసం చేసేసి ప్రసాదం పెడతాం కదా ప్రతి పండక్కి. ఒకసారి ఎప్పుడైనా సరే ఈ విధంగా చేసి చూడండి. ఇక మొత్తం అంతా శనగపప్పు బెల్లం అంతా వేసేసుకొని మెత్తగా నలిపి పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడైతే ఈ శనగపప్పు పాయసం అయితే రెడీ చేస్తాను నేను. ఇప్పుడు మనం ఇందులోకి ఒక గిన్నె తీసేసుకొని ఒక గిన్నెలో ఇది వేసుకోవాలన్నమాట. ఒక గిన్నెలో ఇది వేసేసుకొని దీనిపైన మనము డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా అంతా ఒక గిన్నెలోకి అంతా వేసేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ మొత్తం అంతా వేపుకోవాలన్నమాట. అంటే ఈ పప్పు ఇది చూసారు కదా, మనం పప్పు అయితే ఏ విధంగా మెత్తగా వెనుపుకుంటామో సేమ్ అలాగే ఉంది కదా పాయసం అయితే. మనకి బియ్యంతో పని లేకుండా చాలా ఈజీగా తొందరగా రెడీ అయిపోతుంది ఈ విధంగా చేశారంటే. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ కొబ్బరి, కిస్మిస్, ఇంకా జీడిపప్పు, బాదం అన్నీ కట్ చేసుకొని ముక్కలుగా పెట్టుకున్నాను అనమాట. వీటిని మనము నెయ్యిలో వేపుకొని దాంట్లో వేసేసుకుంటే మనకి శివరాత్రి స్పెషల్ పాయసం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నెయ్యి వేసేసుకొని మొత్తం అంతా వీటిని కొంచెం దోరగా వేయించుకుంటే రెడీ అయిపోతుంది.
సో కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కిస్మిస్ అన్నీ కొంచెం అన్నీ బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇలా మొత్తం అంతా వేపుకుంటే మనకి పాయసంలోకి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేస్తేనే కదా పిల్లలు చూడడానికి బాగా తింటారు. అలాగే స్వామి కూడా ఎంతో ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ పాయసం అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట మనం. ఇప్పుడు ఇప్పుడు శనగపప్పు మొత్తం అంతా కలిపేసుకున్నాం కదా మనం బెల్లం వేసేసి, దీనిపైన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఈ విధంగా స్వామివారికి ప్రసాదం పెట్టారంటే శివుడికి ఎంతో ఇష్టంగా ఇస్తారనమాట. సో ఈ విధంగా అయితే పాయసం ఒకసారి చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే షేర్ చేయండి. చూసారు కదా, బియ్యంతో పని లేకుండా స్పెషల్ పాయసం అయితే రెడీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్తో నిండుగా చూస్తుంటే ఎంత బాగుందో కదా. చాలా త్వరగా అయిపోతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓం నమః శివాయ.